4 అంగుళాలు పోస్తున్న బోరు మోటార్ ఇది. ఇక్కడే బోరు కూడా ఉంది చూడండి. 40 అడుగుల లోతులోనే ఇన్ని నీళ్లు పోస్తున్నాయి ఇక్కడ. ఈ బోరు వేయించుకున్న రైతు కూడా మనతో పాటే ఉన్నారు. వారి పేరు గవాస్కర్ గారు. ఎన్ని అడుగుల్లో వేసుకున్నారండి?
45 అడుగులండి.
45 అడుగులు. సాధారణంగా ఎన్ని అడుగుల్లో పడతాయి మీకు నీళ్లు?
మాకు 30 అడుగుల నుంచే నీరు ఎంటర్ అయిపోతుందండి.
30 అడుగుల నుంచే నీళ్లు వచ్చేస్తాయి.
ఇంకో 10 అడుగులు ఇసుక తీసి స్టాండర్డ్గా ఉంటుందండి, సాయిల్ బాగుంటుందండి. సాయిల్ అండి 40 అడుగులు అయితే ఫుల్ వాటర్ అండి. ఎంత ఉష్ణోగ్రత ఉన్న వేసవకాలం జరిగి ఇలా పోతూనే ఉంటుందండి.
ఇదే ఇలాగే పోస్తుందా?
ఇలాగే అసలు ఏ మాత్రం తగ్గదండి.
ఎండాకాలంలో కూడా ఇంతే నీళ్ళు వస్తాయా? ఎంత మోటార్ కెపాసిటీ?
5 HP motor అండి, 4 అంగుళాలండి.
5 HPకి 4 అంగుళాలు. ఇంకా పెద్దది వేసుకుంటే ఇంకా ఎక్కువ పోస్తాయి.
ఇంకేసుకోవచ్చండి. అదండి అది ఈ నీరుకి ఎప్పుడు కూడా తగ్గదండి.
ఆహాహా. ఎవరైనా 100 అడుగులు లోపలికి వేసుకుంటారా?
అసలు 100కి అసలు ఇక్కడ ఈ మా గోదావరి జిల్లాలో ఎక్కడ కూడా పని అవుతుంది,
100 అడుగులు లోపలికి అసలు వెళ్ళాల్సిన అవసరమే లేదు.
అవసరమే లేదండి.
కాలువ నీళ్ళు కూడా వస్తాయి కదా గోదావరి నుంచి, మరి బోర్ ఎందుకు?
వస్తాయండి. అంటే కాలం వదిలేటప్పటికి నార్మల్ పోసేస్తాం దీని మీద.
నార్మల్ పోసేస్తారు. ఇట్లా ఎత్తుగా ఉన్న పొలాలు, మెరక పొలాలకి నీళ్ళు ఇచ్చుకుంటారు.
ఇది దీనికి వాడతామండి. అలాగే
ఓకే, పళ్ళల్లో ఉన్న పొలాలకైతే మాత్రం కాలువ నీళ్ళే పెట్టుకుంటారు.
అవసరం లేదు, కాలం నీరండి.
అది
ఇలాగా కాలం రాకుండా ముందు నార్మల్ పోసేస్తామండి.
నారుమళ్ళు పోసుకోవడానికి అంటే ఆకుమళ్ళు పోసుకోవడానికి ఏమో ముందుగా ఈ నీళ్లు వాడుకుంటారు. అదేవిధంగా ఎత్తులో ఉన్న పొలాలు అంటే నీళ్లు మెరకలకి, అంటే మెరక అంటే ఎత్తులో ఉన్న పొలాలకి కూడా ఈ నీళ్లు వాడుకుంటారు.
మెరకలకండి, పొలాలకి వాడతామండి
పల్లంలో ఉన్న అంటే దిగువలో ఉన్న పొలాలకైతేనేమో కాలువ నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు.
అంటారండి.
ఇది గోదావరి జిల్లాలో మనం ఉన్నాం. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం. ఇది పెనుమంచిలి అనే గ్రామం. వారి పేరు గవాస్కర్ గారు.
అంతే.